జవహర్ నగర్ పరిధిలోని బాలాజీనగర్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ప్రజల ప్రాణాలను తోడేస్తున్న రాంకీ చెత్త లారీలు ప్రాంతంలో తిరగొద్దంటూ బీజేపీ నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. రామ్కీ యాజమాన్యం నిర్లక్ష్యంపై బీజేపీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఏర్పడినప్పటి నుంచే బాలాజీనగర్లోని చెత్త లారీలు తిరగొద్దని తీర్మానం ఉన్నప్పటికీ రామ్కీ యాజమాన్యం ఆ నిర్ణయాన్ని పట్టించుకోకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల రామ్కీ గేటు ముందు మల్కారం ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి ప్రాణాలు కోల్పోగా మరుసటి రోజు చెన్నాపురంలో రామ్కీ లారీ యాక్సిడెంట్ లో ఒకరి కాలు విరిగిపోయిందని గుర్తు చేశారు. ఈ ఘటనపై మున్సిపల్ కమిషన్ ట్రాఫిక్ పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో రామ్కీ లారీలను అడ్డుకునేందుకు పెద్ద ఎత్తున ఉద్యమం ప్రారంభిస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న జవహర్ నగర్ కార్పొరేషన్లో బాలాజీ నగర్ గుండా గత ఎన్ని రోజులుగా అంటే గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న స్థానిక మా బీజేపీ నాయకులు ఎన్నో పోరాటాలు చేసి డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా, అలాగే ఈ బాలాజీ నగర్ నుంచి వెళ్తున్న ఈ డంపింగ్ యార్డ్ ఏదైతే చెత్త బండ్లు ఉన్నాయో దానికి ఇక్కడ నుంచి రావద్దని చెప్పి వాళ్ళకి ఇచ్చిన రూట్ మ్యాప్ కాకుండా ఇక్కడ నుంచి వస్తున్నారని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేసిన అధికారులకు ఆ వినతి పత్రాలు ఇచ్చిన ఈ నాయకులు కొంచెం వాళ్ళ తొత్తులుగా పనిచేస్తున్న గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో గతంలో పనిచేసిన మంత్రి మల్లారెడ్డి అనుకోండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నాయకులు అనుకోండి, గతంలో ఇక్కడ ఎంపీగా పనిచేసిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రి అయినరు. ఎంపీగా ఉన్నప్పుడేమో ఆయన ఆయన చెప్పిన మాటలకు ఇప్పుడు చేసే చేసే పనులకు ఎటువంటి పొంతన లేకుండా పోయింది. ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ నుంచి డంపింగ్ యార్డు లే లేబడతాం, ఇక్కడ నుంచి రానియమని చెప్పిన రేవంత్ రెడ్డి ఆయన మర్చిపోయిండు. ఇక్కడ మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తుండు. ఆయన గుండెకాయ అని చెప్పుకున్న జవహర్ నగర్ ని ఈరోజు ఆయన కూడా తన వ్యాపారాలు చూసుకుంటూ తన బ్రోకర్ మాటలు మాట్లాడుకుంటూ ఆయన తిరుగుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ స్థానిక సమస్యలపై ఒక్క ఒక్కరు కూడా స్పందించకపోవడం వల్ల మా బీజేపీ పార్టీ మాత్రమే నిరంతరం వారి కోసం పోరాడుతోంది. దానిలో అనుగుణంగానే ఈరోజు వారి డంపింగ్ ఏదైతే చెత్త పనులు ఇక్కడ రాకుండా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తుంటే భయభ్రాంతులకు చేస్తున్న కొంతమంది నాయకులు అనుకోండి, వాళ్ళ ఓనర్స్ కు తొత్తులుగా పనిచేస్తున్న రామ్కీ సంస్థ తొత్తులుగా పనిచేస్తున్న వాళ్ళు మా నాయకుల మీద లారీలతో దక్కిస్తాం, మేము ఏదైనా చేస్తామని చెప్పి భయపెట్టిస్తున్నారు. అధికారులు కూడా కొంచెం సోయి తెచ్చుకొని ఏదైతే మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు కూడా ఇక్కడ నుంచి రాకుండా ఉండేదైనా కనీసం స్పీడ్ బ్రేకర్ లేకుండా పోలీసులను పెట్టి భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మరొకసారి నేను ఇక్కడ ఈ వేదిక ఇక్కడ ఈ ధర్నా ద్వారా మేము మీడియా ద్వారా చెప్తున్నాం, మీరు ఇలాగే మేము నియంతలాగా పనిచేస్తాం, రామ్కీ సంస్థ తొత్తులుగా పనిచేస్తాం అని చెప్పిన అధికారులు కూడా నీకు వచ్చే మళ్ళీ ఈ రోజు కాకుండా మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఇక్కడ నుంచి జవహర్ నగర్ ప్రజలకు సంబంధించిన సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం మా అని చెప్తూ ఈ రోజు ఈ కార్యక్రమం పాల్పంచుకున్న మా బీజేపీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై బీజేపీ.